అన్న, ఒక్క విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి. ఏది ఆలోచన చేసి ఏది ఏది చెప్పాలని ఆలోచన చేసి చెప్తున్నాను. ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. అన్న, మనము పెళ్లి చేసుకుంటే ఆడమంచిని, మనం పెళ్లి చేసుకోవాలని ఆడమంచి కష్టం తెలిసి, కష్టము కన్నీళ్ళు బాధలు తెలిసిన పాపను మనం పెళ్లి చేసుకుంటే, ఆ కష్టం తెలిసిన పాపను మనం పెళ్లి చేసుకుంటే రేపు నాడు మనకు ఏ కష్టం వచ్చినా కూడా నీ కష్టం నా కష్టం కాదని చెప్పి మనం అర్థం చేసుకొని అనుగుణంగా మనకు నడుచుకొని కాపురం చేసుకుంటుంది. కష్ట సుఖాలు చూరుకోకుండా లెవలగా వడ్డారంగా బతికి డబ్బు అంటే లెక్క లేకుండా బతికిండే వాళ్ళని చేసుకుంటే రేపు నాడు మన కష్టమంతా వాళ్ళు పట్టించుకోరు, సులకం చేస్తారు. నీది ఇంతేలే, నీకేం తెలదులే, అట్లా ఇట్లా లెక్కలు సంపాదించి తెలదు అట్లా ఇట్లని మనల్ని వేలం చేసి మనల్ని వదిలేసి వెళ్ళిపోతారు. కష్టం విలువ తెలిసిన పాప, సంసారం విలువ తెలిసిన పాపం చేసుకుంటే, డబ్బు విలువ తెలిసిన పాపం చేసుకుంటే రేపు పొద్దున మనకి ఏ కష్టం వచ్చినా కూడా మనల్ని ఆదుకుంటుంది. అన్నిట్లో మనకు తోడు నీడ ఉంటుంది. ప్రతి ఒక్కరూ. అందులో ఇంకొక విషయము, తల్లిదండ్రులు కష్టపడే సంపాదించే అలాంటి ఆడబిడ్డ చూసింటుంది కదా, మా అమ్మ కష్టపడుతుంది, మా నాయన కష్టపడుతున్నారు, ఆ రోజుల్లో మేము బీదగా ఉండేవాళ్ళం, ఈరోజు ఇప్పుడు డబ్బు సంపాదించినాము అని అలాంటి పాప చూసిండే పాపం చేసుకున్నా కూడా ఆ పాప కూడా మనల్ని అర్థం చేసుకుంటుంది. ఏదేది తెలియకుండా పెద్ద పెరిగింటుంది చూడు, డబ్బు విలువ తెలియకుండా ఏదో ఆ జల్సాగా తిరిగింటుంది. అలాంటి ఆడపాపం చేసుకొస్తే మన సంసారం నిలబెడదు. ఎప్పుడైనా కూడా అలాంటి వాళ్ళతో చాలా గొడవలు వస్తాయి. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలా. బాయ్ ఫ్రెండ్స్, తప్పుగా మాట్లాడితే క్షమించండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. యొక్క మీ KSP star Nagabhushana.